ఇప్పటికీ ఇంకా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి చాలా ప్రాంతాల్లో మొదట ప్రారంభించినప్పుడే ఇంకా దాదాపు పదిహేడు వందల కొనుగోలు కేంద్రాలు లేదు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించిన ప్రాంతాల్లో కొనుగోలు ప్రారంభం కాదు రైతులు వడ్లను తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలు పోసారు అక్కడ స్థలాలు లేకుండా రోడ్లవే పోసుకున్నారు వాళ్ళ ఇంట్లో స్థలం లేకుండా మేము వాళ్ళు ఇక్కడ పోసుకొని ఇవాళ ఒక భయానక వాతావరణంలో వాళ్ళ జీవితాలను కొనసాగించే పరిస్థితి రైతులది రాష్ట ప్రభుత్వము ఇస టార్గెట్ ఎంత అంటే తొంభై లక్షల మెట్రిక్ టన్నులు ఇక టార్గెట్ ఇవాళ పదిహేనవ తారీఖు నవంబర్ పదిహేనో తారీఖు వరకు రాష్ట ప్రభుత్వం యొక్క టార్గెట్ ఎంత అంటే ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని కొనుగోలు చేయాలి ఇలా సెవెంటీన్త్ ఇవాళ పదిహేనో తారీఖు అయిపోయింది ఇరవై లక్షలు కాదు కదా దాని సగం కూడా కొనుగోలు కాలే ప్రొక్యూర్మెంట్ సగం కూడా కాలేదు ఇప్పటికే ఇరవై ఇరవై శాతం ధాన్యాన్ని అడ్డిపోసర అమ్ముకున్న రైతులు ఈ ప్రభుత్వం మీద అమ్మకం లేక ప్రభుత్వం కొనుగోలు స్టార్ట్ అయ్యకపోవడం వలన తక్కువ రేటుకు బ్రోకర్లకు రైతులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ధాన్యాన్ని అమ్ముకున్నారు ఎక్కడైనా అక్కడక్కడ ప్రారంభించిన కొనుగోలు సెంటర్లో లో మళ్ళా తరుగు తాలు తేమ పేరుతోని కటింగ్స్ ఇది తెలంగాణలో రైతుల పరిస్థితి రాష్ట ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలు ఏం పెట్టారు ధాన్యానికి సన్నపొడ్ల దొడ్డొడ్ల ఇప్పలే ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు సన్న పొడ్లకే ఇస్తా అంటున్నారు పాలసీ మార్చేసి ప్రభుత్వం రాకముందు ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన కన్నా ఇస్తారా అంటే ఎంత గ్యాంబ్లింగ్ ఎంత దుర్మార్గం అంటే రాష్ట అది ఇవాళ రాష్ట ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సమస్య మంత్రి ఏమన్నారు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యానికి సన్నబోర్డు ఈ సన్నబోర్డులకు మేము బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు దీనికోసము రెండు వేల ఐదు వందల కోట్ల ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు దీన్ని పెట్టుకోవాలి మేము రెడీ ఉన్నాయి పైసలు ఇచ్చేస్తాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కోర్స్ ఇవి మరి ఇవి మరి ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్ముకున్నారు ప్రభుత్వం కొనలేక ప్రభుత్వం ప్లాన్ అయింది ఇంకా కొంచెం కొనుగోలు ఆలస్యం చేస్తే ఇంకో పది శాతం కూడా పర్సెంట్ తక్కువ రేటు అమ్ముకుంటారు మద్దతు ధర కూడా దానికి పద్దెనిమిది వందలు పదిహేడు వందలు పంతొమ్మిది వందలకు అమ్ముకుంటున్నారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి మద్దతు ధర ఎంత అంట ఇరవై మూడు వందలు ఇక ఇంకా ఇట్లా లేడీ కావాలని లేడీస్ ప్రభుత్వం లేడీ చేసి ఇంకో పది శాతం అమ్ముకుంటారు లాస్ట్కి వీళ్ళు ఇచ్చేదంతా ఒక యాభై శాతం మందికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వచ్చు ఇక ఒక వెయ్యి కోట్లు ఆల్రెడీ వెయ్యి కోట్లు కథ వెయ్యి కోట్లు తప్పించుకున్నారు ఇక ఇంకో పది వందల కోట్ల ఇంకో ఐదు వందలు వెయ్యి కోట్లు అయిపోతే అమ్ముకుంటే మనం ఇచ్చేదంతా ఇంకో వెయ్యి కోట్లు ఇద్దాం తి ఆరు వందల ఏడు వందల కోట్ల మంది ఇద్దాం తి బోనస్ అని చెప్పి కుట్రలో భాగమే ఇలా రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేస్తాడు ఇవాళ అమ్ముకుంటారు సగం అమ్ముకుంటారు మద్దతు ధరలు లేదు ఇప్పటికీ రైతులు ఇబ్బంది పడుతుంటే రైతులు నానా అవస్థలు పడుతుంటే కొనుగోలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఇలా సవాల్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి చలో తరుగు తాళు తేమ లేకుండా ఎక్కడైనా కుంటుండ్రని చెప్పి మీరు ప్రూవ్ చేయండి తరుగు తాలు తేమ కట్టింగ్ కూడా కొంట లేరు అని చెప్పి నేను ప్రూవ్ చేస్తాను నూకు నెలకి రాస్తా మీకు సిద్ధం అదానికి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కొనుగోళ్లు ప్రారంభించని కేంద్రాలు పడతా నేను పోదాం రైతుల దగ్గర గోదం కానీ ఇచ్చిన హామీలు ఏమైనాయి కాబట్టి నేనేమంటున్నా అంటే దయచేసి ఇప్పటికైనా యుద్ద ప్రాతిపదికన మీరు ప్రారంభించండి రైతులు తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది తక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది మీరు ఇరవై మూడు వందలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తున్నది దానికి ఐదు వందలు బోనస్ మీరు బోనస్ ఎవరికి ఇవ్వాలి మీరు టార్గెట్ ఎంత యాభై లక్షలు యాభై లక్షల మెట్రిక్ టన్ల బయట అమ్ముకున్నా కూడా మీరు లెక్క లెక్కనేసి ఉంటుంది బాధ్యత లెక్క ఉంటుంది బయట అమ్ముకున్నారు కూడా మీరు బోనస్ చేయాలి బయట అమ్ముకున్నారు కూడా బోనస్ చేయాలి మీరు తరుగు తాళ్ళు తేమలే కూడా కొనాలి బయట అమ్ముకున్న రైతులకు కూడా మీ టార్గెట్ యాభై లక్షల మెట్రిక్ టన్లకు అసలు మొత్తానికి వేయాలి సన్నపోతే మీరన్నారు ఎలక్షన్స్ అప్పుడు ఈ తేడా ఆ తేడా లేకుండా అందరికీ బోనస్ ఇవ్వాలి ఇవాళ రైతు భరోసా ఇవ్వకపోతుంది కౌలు రైతులకు రైతు కుళ్ళకి ఇస్తున్నారు వాళ్ళకు పన్నెండు వాళ్లకు పన్నెండు రూపాయలు ఇస్తుంటారు రైతు కుళ్లకు వాళ్ళకి ఇవ్వకపోతుంది ఐదు వందల రూపాయలు బోనస్ అంటేది బోనస్ ఎగ్గొట్టడ ఎంత తగ్గించుకోవాలో అంత తగ్గించుకునే ప్రయత్నం చేయబడుతుంది కేంద్ర ప్రభుత్వం మద్దతు ధరిస్తే ఆ మద్దతు ద్వారా కొనుగోలు లేక ఇలా తక్కువగా అమ్ముకునే విధంగా రైతులను మోసం చేయబడుతుంది మీరు దళారీ వ్యవస్థను పెంచి పోషించబడుతుంది ఇలా నిజాయితీగా కొనుగోలు జరితే ఇలా పైసలు లాభం ఉండదు ఇప్పుడు ఏం చేస్తారు బయట బ్రోకర్లకు అమ్ముకుంటే బ్రోకర్ల ద్వారా కమిషన్ వస్తుంది వీళ్ళకు బ్రోకర్లకు అమ్ముకుంటే కమిషన్ వస్తుంది ఈ బోనస్ తప్పించుకోవచ్చు ఫిఫ్టీ పర్సెంట్ పోటం తప్పించుకోవచ్చు ఈ రెండు కుట్రల భాగమే ఎలా రైతులు ఇబ్బంది పడుతున్న మీ దాని మీద గోస పడుతున్నారు రైతులు ఎక్కడైనా మొత్తుకుంటున్నారు లుల్లి పడుతున్నారు రైతులు గిరి పక్కకు పెట్టి కొత్త సమస్యను కథ కొనుగోలు గురించి ఎవరు ఇక బంద్గా రైతు సమస్య ఎవరు మాడతలేరు ఇక డైవర్షన్ పాలిటిక్స్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు విషయంలో ప్రత్యేక శ్రద్ద వహించాలే ఇప్పటికీ యాభై శాతం కూడా కొనుగోలు జరగలేదు మీ నిర్లక్ష్యం వలన మీ చేతకంతనం వలన మీ మూర్ఖతో పాల్చన వలన మీ కుట్రల వలన రైతులు తక్కువ రేటు కమ్ముకునే పరిస్థితి వచ్చింది మీరు బోనస్ ఇచ్చని తప్పించుకోవడానికి ఈ కుట్ర చేస్తున్నారు తరుగుతాలు తేమ పడుతుంది రైతులు ఇబ్బంది పడుతున్నారు రోడ్ల మీద ధాన్యం వేసుకున్నారు పదాలకి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రైతు భరోసా ఇవ్వాలి రైతు కులాగా పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి బోనస్ ఇవ్వాలి తరుగు తాలు తేమలే కూడా కొనాలి ప్రతి ఒక్కరికి బోనస్ ఇవ్వాలి అన్ని పనులకు బోనస్ ఇవ్వాలి